సాటిన్ క్లాత్ అలాగే సీక్వెన్సీ ఆర్గంజా వర్క్ అనమాట. అంటే ఇది వచ్చేసి ఈ క్లాత్ వచ్చేసి సాటిన్ క్లాత్ అనమాట. ఇక్కడ పైన వేసింది మన బాడీ పార్ట్కి వేసింది. ఇది వచ్చేసి నెట్ క్లాత్లో సీక్వెన్స్ వర్క్ ఇచ్చారనమాట. సో ఈ క్లాత్ తోటి అయితే నేను ఈ ఫ్రాక్ కుట్టాను. అయితే లైట్ కలర్ ఫుల్ షైనింగ్గా ఉందన్నమాట. ఇలా ఇదే క్లాత్ తోటి మొత్తము ఒక పిల్లలకైతే యూనిఫామ్ లాగా కావాలన్నారనమాట. సో అందుకని చెప్పేసి సైజ్ వైజ్ అనమాట, ఒక్కొక్కరికి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కుట్టాలి. వచ్చేసి సీక్వెన్స్ వర్క్లో నెట్ క్లాత్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా కట్ వరకు వచ్చింది. ఈ ఫ్రాక్ మొత్తం టోటల్ సైజ్ అయితే 33 అనమాట. బాడీ సైజ్ వచ్చేసి నడుము వరకు వచ్చేసి 12 ఇంచెస్ తీసుకోవాలి. అయితే నేను మొత్తం అన్ని కొలతలు పెట్టి ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం మెయిన్ సాటిన్ క్లాత్ ఉంటుంది కదా, షైనింగ్ ఉండే దగ్గర దానిపైన మనము నెట్ క్లాత్ పెట్టేసి మొత్తం అంతా జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇలా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది కట్ చేసి పెట్టుకున్న తర్వాత సో ఇలా నేనైతే ఎక్స్ట్రా క్లాత్ అంటే ఒక మీటర్ ఉంటుంది కదా, మీటర్లో కొంచెం ఒక 10 ఇంచెస్ తగ్గించేసి నాడ అయితే బొందకి మనం అంటే ఫ్రాక్కి రెడీమేడ్ లుక్ రావాలంటే కొంచెం ఎక్స్ట్రా ఎక్కువ బొందలు తీసుకొని కుట్టాలన్నమాట. సో నేను ఇలా కుట్టుకొని మొత్తం 3 ఇంచెస్ సైజ్ అయితే మొత్తం 3 ఇంచులు తీసుకొని నేను ఇక్కడ ఫ్రాక్కి మొత్తం ఈ సైజ్ తీసుకొని కుట్టేసి దీన్ని ఉల్టా వేసాను అనమాట. సో ఇలా ఇలా ఉల్టా వేసిన తర్వాత దీన్ని మళ్ళీ కొంచెము కుట్టుకుంటే అణిగినట్టు ఉంటుంది, బాగుంటుంది అనమాట. అలాగే వేసామనుకోండి కొంచెం బాగోదు, అందుకని చెప్పేసి ఉల్టా వేసిన తర్వాత తిప్పుకున్న తర్వాత అలా దారంతో కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా మొత్తం మనము జిప్ వేసేసుకొని మనం కుట్టిన బొందెలు ఉంటాయి కదా, బ్యాక్ సైడ్ రెండు జాయింట్ చేసుకోవాలన్నమాట. జాయింట్ చేసేసుకుంటే ఇలా వస్తుంది, చూసారు కదా, చాలా బాగుంటుంది ఇలా కుడితే. ఇలా జాయింట్ చేసేసుకొని కొంచెం బొందలు అనేది పెద్ద సైజు 3 ఇంచుల సైజు తీసుకున్నామంటే ఈ లుక్ అనేది మనకు వస్తుంది. సో అలాగే బ్యాక్ సైడ్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ సైడ్ వచ్చేసి 3 ఇంచులు తీసుకొని అన్నీ ఈక్వల్గా బ్యాక్ సైడ్ బొందలు ఫ్రంట్ సైడు ఈ పట్టీ వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను. ఇలా మొత్తం ఫ్రంట్ బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ నెక్కేసి నేను ఇలా can can పట్టి వేసేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవడానికి మొత్తం అయితే కుట్టేస్తాను. దీన్ని మనం చేతి చేసుకోవాలి. ఇప్పుడైతే మనం కుట్టకూడదు, ఎందుకంటే ఫస్ట్ మనం రెండు భుజాలు జాయింట్ చేసుకున్నప్పుడు కొంచెం ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. మనం వేసిన పట్టి అది రెండు కలిపి జాయింట్ చేసుకుంటే షోల్డర్ దగ్గర అనేది ఫినిషింగ్ బాగుంటుంది. సో ఈ రెండు కలిపేసి మనము జాయింట్ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా జిప్ ఓపెన్ చేశాను అనమాట, ఇది చేతి పనికి కాబట్టి. సో ఇలా మొత్తం అంతా రెండు జాయింట్ చేసుకొని దీన్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసుకుంటే మనకి షోల్డర్ దగ్గర అనేది ఫినిషింగ్ బాగుంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అనమాట. మనకి ఖర్చు అనేది కొంచెం బయట కనిపించకుండా ఈ విధంగా వేసుకుంటే బాగుంటుంది. ఇంతకుముందు డ్రెస్ కుట్టినప్పుడు కూడా షోల్డర్ దగ్గర ఎలా వేసుకోవాలనేది మీకు చూపించాను. అయితే ఇప్పుడు మొత్తం అంతా ఫ్రాక్ అయితే బాడీ పార్ట్ అనేది అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకున్నాను అనమాట.
ఇలా జాయింట్ చేసుకున్నాను. ఇది నెట్ క్లాత్ కాబట్టి హ్యాండ్స్కి లైనింగ్ వేయకుంటే బాగుంటుందని చెప్పేసి ఇలా చెప్పారు కాబట్టి నేను ఇలా మొత్తం లైనింగ్ వేయకుండా కుట్టాను. ఇక బాడీ పార్ట్ అయితే అయిపోయింది కదా. కింద మనకి వచ్చేసి లెంగాకి ఫ్రాక్కి ఈ విధంగా బెల్ట్ అయితే పూసుకుంటే బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి సీదా పట్టే వస్తుంది. మనం లంగాకి ఫ్రాక్కి అయితే చిన్న చిన్న కుచ్చులు పెట్టేస్తాం కదా, అలా కాకుండా ఇది ఫ్రాక్ మొత్తానికి 4 ఇలా వచ్చేసి మన యూనిఫామ్ కుడతాం కదా, యూనిఫామ్కి అయితే ఎలాగ ప్లాట్స్ ఇలా పెడతామో చక్కగా అలా పెట్టాలన్నమాట. అలా పెడితే మనకి ఈ ఫ్రాక్కి లుక్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మనం వేసాం కదా పట్టి 3 ఇంచులు తీసుకొని అది వేయడం వల్ల చాలా లుక్ వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుంది. సో ఫ్రాక్ అంతా అయిపోయిన తర్వాత మిగిలిపోయిన చిన్న చిన్న ముక్కలు క్లాత్ ఉంటాయి కదా, ఆ వాటితోటి నేను ఈ ఫ్లవర్ చేస్తాను అనమాట. ఈ ఫ్లవర్ చేసేసి మనం ఫ్రాక్కి అటాచ్ చేయాలి. నార్మల్ బటన్ ఉంటే కనుక మనము బటన్కి ఇలా మిగిలిపోయిన క్లాత్ని వేసేసుకొని దీనిపైన బటన్ కుట్టుకోవచ్చు. కానీ నా దగ్గర నార్మల్ బటన్ అయిపోయింది కాబట్టి సో ఈ బటన్ ఇందులో పెట్టేసి దీనికి ఇలా జాయింట్ చేస్తాను అనమాట. బటన్ కుట్టుకున్న తర్వాత మనం ఫ్రాక్ మీద సెంటర్లో అంటే మనం వేసిన పట్టి ఇంకా మనం కుచ్చి పోసాం కదా అక్కడ మిడిల్లో పెట్టేసుకొని ఇలా సూదితోటి కుట్టుకోవాలన్నమాట. కుట్టుకున్న తర్వాత డ్రెస్ అనేది ఫ్రాక్ మొత్తం ఇలా వచ్చేస్తుంది అనమాట. మొత్తం కుట్టిన తర్వాత ఫైనల్లీ అవుట్ఫిట్ అయితే ఇలా ఉంది. షైనింగ్ కూడా చాలా బాగుంది. ఫ్రాక్ కూడా రెడీమేడ్ లుక్ ఉందన్నమాట. ఇక్కడ మెయిన్ హైలైట్ ఏంటంటే మనం వేసిన బొందెలు అనమాట. ఎక్కువ హెవీ లుక్ కనిపించాలంటే కనుక ఇలా మొత్తం మనం 3 ఇంచెస్ సైజ్ తీసుకున్నామంటే ఎప్పుడైనా బాగుంటుంది. సో కలర్ కూడా చాలా బాగా సెట్ అయిపోయింది అనమాట. ఈ సైజ్ వచ్చేసి మొత్తము 33 అనమాట. చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.